నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక మాట మీకు చెప్తాను. ఆయన నిన్ను ఆశీర్వదించాలంటే, నిన్ను హెచ్చించాలంటే మొదటగా ఆయన వాక్యానికి నువ్వు లోబడు. ఆయన ఇచ్చే ఆ మాటకు ఎప్పుడైతే నువ్వు రిసీవ్ చేసుకుంటావో, ఎప్పుడైతే ప్రార్థిస్తావో, ఎప్పుడైతే ఆ మాట పట్టుకుంటావో, దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేవుడు నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు. దేవుడు నీకు ఘనత కలుగజేయడం ప్రారంభిస్తాడు. గొప్పవానిగా నిన్ను అందరూ చూసే విధంగా ఆయన చేయాలంటే మొదట ఆయన మాటకు నువ్వు లోబడాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మూడో వచనం. కుడివైపునకు ఎడం వైపునకు నీవు వ్యాపించెదవు. దేవునికి స్తుతి కలుగును గాక. నువ్వు వ్యాపించ వ్యాపింప చేయబడాలి. అందరికీ తెలిసే విధంగా నువ్వు పరిగెడితే కాదు, నువ్వు అందరికీ అగపరుచుకుంటే కాదు, ఆయన నిన్ను హెచ్చించాలా. ఆయన నిన్ను వ్యాపింపజేసినప్పుడు అందరికీ తెలిసేటట్టు అందరికీ నీ గొప్పతనాన్ని ఆయన వివరిస్తాడు. అందరూ చెప్పుకునే విధంగా నిన్ను ఆయన ఆశీర్వదించాలి. అప్పుడు నీ ఘనత, అప్పుడు నీ గొప్పతనం, అప్పుడు నీ పేరు, నీ కీర్తి దేశ దేశాలు వ్యాపింపజేస్తారు. ఇప్పుడు ఆయన నిన్ను దీవిస్తే, ఆయన నిన్ను హెచ్చిస్తే, ఆయన నీ ఘనత కలగజేస్తే అందరూ నిన్ను చూసే విధంగా ఆయన చేస్తాడు. ఇప్పుడు ఆయనకు లోబడి ఉన్నప్పుడు, ఆయనకు తగ్గించుకున్నప్పుడు, సమస్తము చేసే నీ దేవుడు నీవే అని ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు నిన్ను గొప్పవానిగా చేయడం ప్రారంభిస్తాడు. చూడండి, సమూయేలు చిన్నవాడైనా దేవుని మందిరంలో ఒదిగి ఉన్నాడు. దేవుని మందిరంలో తగ్గించుకుని ఉన్నాడు. నాకు ఈ పరిచర్య ఇచ్చాడు కదా అని ఎక్కడ గర్వించలేదు, ఎక్కడ విర్రవీగలేదు, ఎక్కడ అహంకారం కలిగి లేడు. తనకి ఏమిచ్చినా ఆ పని శ్రద్ధ కలిగి చేసుకున్నాడు, భయభక్తులు కలిగి చేసుకున్నాడు. దేవుని మందసం ఎదుట తను తాను తగ్గించుకుని ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆ యొక్క సమూయేలు, చిన్నవాడిన ఆ సమూయేలును, అతను ఉన్నది దేవుని మందిరంలో, కానీ అక్కడ రాయబడిన మాట ఏంటంటే అతని కీర్తి దేశమంతటా వ్యాపించను. ఆయన నిన్ను వ్యాపింపజేస్తాడు, ఆయనే నిన్ను దీవిస్తాడు. ఇప్పుడు ఆయనకు నువ్వు అనుకూలంగా ఉండాలి, ఆయనకు సమీపంగా ఉండాలి. గుచ్చుకునే వారంగా మనం ఉండకూడదండి. గుచ్చుకునే వారంగా మనం దేవునికి కానీ దైవజనుడికి కానీ ఆ సంఘ సహవాసంలో కానీ ఎక్కడ ఎవ్వరికి నువ్వు గుచ్చుకోకూడదు. ఎవ్వరి దగ్గర నువ్వు అమర్యాదగా మాట్లాడకూడదు. మనం ఎలా ఉండాలంటే మెత్తగా, తగ్గించబడినప్పుడు, లోబడి ఉన్నప్పుడు నిన్ను హెచ్చించే దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడు నిన్ను హెచ్చించక మానడు.
చూడండి, తన సమూయేలు అతని కీర్తి దేశమంతటా వ్యాపింపజేశాడు. నీకు ఇస్తున్న మాట ఏంటంటే, నిన్ను కుడివైపునకు ఎడమవైపునకు వ్యాపింపజేసేదను. ఎప్పుడు? ఈ మాటకు నువ్వు లోబడ్డప్పుడు. ఈరోజు నీ కుటుంబంలో మరి చీకటి అలుముకుందా? సమస్యలు అలుముకుంటున్నాయా? నీ కుటుంబంలో మరి రోగాలు అలుముకుంటున్నాయా? సమస్యలన్నీ ఎక్కువైపోయాయని బాధపడుతున్నావేమో. ఆయనకు లోబడు. నీ ఇంట్లో సమస్యలు కానీ, మరి చీకటి కానీ, మరి ఏది కూడా నిన్ను భయపెట్టేది, కలవరపెట్టేది నీ ఎదుట నిలువజాలదు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ప్రభువుకు లోబడతావో అవన్నీ కూడా నీకు లోబడి పారిపోతాయి. మనం లోబడే విషయంలో వీక్ అయి ఉన్నామేమో, జాగ్రత్త, ఒకసారి చెక్ చేసుకో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ చిన్నవాడైన సమూయేలు ఒదిగి ఉన్నట్టు, తగ్గించుకున్నట్టు, అణిగి ఉన్నట్టు నీవు కూడా ఉన్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు. అందరి ఎదుటకి నిన్ను తీసుకెళ్ళి నిలబెడతాడు, నిన్ను వ్యాపింపజేస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాటలు నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల నా రాజా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఆశీర్వదించబడాల, దీవించబడాల, తను తాను తగ్గించుకోవాలి ప్రభు. నీకు ఎప్పుడైతే ఎవరైతే లోబడతారో, లోబడి ఉంటారో, అణిగి ఉంటారో వారిని హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఈ మాటలు ప్రతి హృదయంలో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. వారికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి. మరి నైనా ప్రభావ, చెడిపోయిన వారిని మళ్ళా కట్టమని ప్రార్థిస్తున్నాను. చెడు త్రోవలన్నీ తొలగించి సరైన నీ జీవ మార్గంలో చక్కగా నడిపించండి. ఉదయకాలం కాలేజీకి, స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉంది. జరుగుతున్న అఘాయిత్యాలన్నీ తొలగించున్నాయి ప్రభావ. ప్రతి బిడ్డల కుటుంబాల్లో చీకటి తొలగించు, మరి సమాధానం కలిగించు, క్షేమం కలిగించు. నీ కృపతో సమృద్ధిని నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. అన్ని విషయాలు నీ బిడ్డల ప్రతి ప్రాణంను తృప్తిపరచమని, సేద తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.